పవన్ కళ్యాణ్ 21కి 21 సీటు గెలిచినప్పటికీ, 100% స్ట్రైక్ రేట్ ఉన్నప్పటికీ క్యాడర్ మాత్రం ఓన్లీ 7% ఉంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని నిలబెట్టుకోవడం కోసం జనసేన పార్టీని వ్యవస్థాగతంగా, అంటే సామాన్యుని దగ్గర నుంచి సరైన కార్యకర్తలను జనసేన పార్టీ తరపున నిలబెట్టుకొని తన పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఎట్ the same time ప్రజలకు తమ పార్టీ తరపున గెలిచిన అందరూ ఎమ్మెల్యేలతో కరెక్ట్గా సేవలు చేస్తూ తన పార్టీకి సంబంధించిన క్యాడర్ను పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పార్టీకి నెక్స్ట్ సీఎం పదవి దక్కే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పార్టీ క్యాడర్ లేనందుననే ఈరోజు అలయన్స్ ప్రభుత్వం ఏర్పడింది. అలయన్స్ కాకపోతే ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వచ్చేది ఆంధ్రాలో. ఎందుకు ఆ ఓట్లను చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, జగన్కు వచ్చిన ఓట్ల శాతం చూస్తే జగన్కు 11 సీట్లే వచ్చినప్పటికీ ఓట్ల శాతం అనేది 40% ఉండడం వలన జగన్ వైసీపీ క్యాడర్ అనేది గ్రామ గ్రామాన ఉంది అని అందరికి అర్థమవుతుంది. కానీ ఇదే జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్ గ్రామ గ్రామాన ఉందా అంటే లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే టీడీపీ క్యాడర్ ఏదైతే ఉందో అది జనసేనకే పడ్డది. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఓటు హక్కు వచ్చింది, వాళ్ళు జనసేనకే ఓటేసారు. అదేవిధంగా బీజేపీ ఇన్ఫ్లుయెన్సర్లు, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మోడీ చరిష్మాను ఆదర్శంగా తీసుకున్న వాళ్ళు కూడా జనసేన పార్టీకే ఓటేయడం వలన ఈ విధమైన అలయన్స్ కుదరడం వల్ల ఈరోజు జనసేన పార్టీకి 100కు 100% స్ట్రైక్ రేట్ లభించింది. ఇది అక్షరాల నిజము. ఇప్పటికైనా సరే మేల్కొని వేగవంతమైన నిర్ణయాలు తీసుకొని తన పార్టీకి సంబంధించిన క్యాడర్ని పెంపొందించుకోవాలి. తన పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఈరోజు పవన్ కళ్యాణ్ ముందలుంది.